Congress party Congress party Bhupathi Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భూపతి నాయకత్వం, భూపతి నాయకత్వం, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం,
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి. జిందాబాద్.
ఈరోజు నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారి ఆదేశాల మేరకు jakranpally mandal నుండి ఎల్బీ స్టేడియంలో నిర్వహించే జై జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామం నుండి గ్రామ శాఖ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హైదరాబాద్కు బయలుదేరడం జరిగింది. సభకు జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు విచ్చేస్తున్నారు. కావున మరియు అలాగే మా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు Nizamabad rural M L A doctor Rekulapalli Bhupathi Reddy గారి కూడా ఆ సభలో పాల్గొనడం జరుగుతుంది. ముందుగా వస్తున్నటువంటి స్థానిక ఎలక్షన్లలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను మరియు ఈ ఈనాటికి కొన్ని నెరవేర్చడం జరిగింది. ఆ హామీలు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున గెలిపించుకోవడమే లక్ష్యంగా ఈరోజు ఈ బహిరంగ సభకు jakranpally గ్రామం నుండి మరియు మండలం నుండి భారీగా ఒక నూట యాభై మందితో బయలుదేరడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్లలో ప్రతి గ్రామంలో ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ కాంగ్రెస్ పార్టీ కైవ కైవసం చేసుకుంటుందని నమ్మకంతో ఈరోజు ప్రజలలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న హామీలు మరియు మాకు నమ్మకం ఉంది అని తెలియజేసుకుంటూ ఈ సభను విజయవంతం చేస్తున్నాం. జై కాంగ్రెస్, జై భూపతి రెడ్డి.